వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో నిరసన తెలిపిన తర్వాత మీడియాతో మాట్లాడటం, ఆ కార్యక్రమానికి ఉత్తరప్రదేశ్ సమాజ్వాదీ పార్టీ నాయకుడు అఖిలేష్ యాదవ్, శివసేన సంజయ్ రౌత్, తృణమూల్ కాంగ్రెస్, ఆప్, ఇంకా కొన్ని పార్టీల నాయకులు అన్నాడీఎంకే తంబిదురై వీళ్ళందరూ రావడం, దీని మీద చాలా రాజకీయ ఆసక్తి రేగింది. ఏం జరుగుతుంది జాతీయ స్థాయిలో, జగన్మోహన్ రెడ్డి ఏదైనా ఇండికి దగ్గర అవుతున్నారా, ఇండిలో కాంగ్రెస్కి ఎలా దగ్గర అవుతారు, ఇలాంటి ప్రశ్నలు అన్నీ కూడా వచ్చాయి కదా. దానికి సంబంధం ఉందా లేదా మనకు తెలియదు. కానీ ఆ పార్టీ ఎంపీ అలాగే పార్లమెంటరీ పార్టీ నాయకుడు విజయసాయి రెడ్డి రాజ్యసభలో ఈరోజు చేసినటువంటి ప్రసంగం వివాదాలకు అభ్యంతరాలకు దారితీసింది. అది చాలా ఆవేశంగా మాట్లాడారు. అరగంట సమయం ఇచ్చారు ఆయన, పదకొండు మంది సభ్యులు ఉన్నారు కదా, బడ్జెట్ మీద మాట్లాడాలి. ఆయన బడ్జెట్ మీద ప్రసంగం కంటే ఎప్పటిలాగే ఆంధ్రప్రదేశ్ వైసీపీ టీడీపీ ధోరణి, చంద్రబాబు నాయుడు మీద విమర్శలు, ఆ అంశాలు చేశారు. ఈ బడ్జెట్లో ఏదో ఆంధ్రప్రదేశ్కి ఒరగబెట్టారు, అసలు మొత్తం డబ్బు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చారన్న స్థాయిలో ప్రచారం జరుగుతుంది. కానీ అదేం జరగలేదు. ఒక్క పైసా కూడా ఆంధ్రప్రదేశ్కు గ్రాంట్ కానీ సహాయం కానీ అలొకేషన్ కానీ అప్రాప్రియేషన్ కానీ చేసినట్టుగా ఇందులో ఏమీ లేదు అన్నారు. ఆ సందర్భంగా ఆయన మాట్లాడిన దాని మీద కూడా మధ్య మధ్యలో కాంగ్రెస్ వాళ్ళు కూడా, ముఖ్యంగా జైరాం రమేష్, ఈ విభజన చట్టాన్ని రూపొందించడంలో ముఖ్య పాత్ర వహించిన జైరాం రమేష్ ఒకటి రెండు సార్లు అభ్యంతరం చెప్పడం, ఈయన ఆయన మీద విసురులకు దిగడం, మధ్య మధ్యలో రాజ్యసభ ఉపాధ్యక్షుడిగా ఉన్నటువంటి ఆయన దానికి ఏదో సర్దుబాటు చేయడం, హరివంశరాయ్, ఇదంతా జరుగుతూ వచ్చింది. ఇది అందులో రెండు అంశాలు మరీ తీవ్రంగా మారాయి. బీజేపీ అంటే మోదీ ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడుకు క్విడ్ ప్రో కో ఉంది, దానివల్లే ఇదంతా జరుగుతుంది అని విజయసాయి రెడ్డి పెద్ద ఆరోపణ చేశాడు. క్విడ్ ప్రో కో ఏంటంటే, గతంలో చంద్రబాబు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పాలించినప్పుడు అనేక అవకతవకలు జరిగాయి, వాటి మీద ఏం చర్య తీసుకోకుండా ఉండాలి కేంద్రం, దానికోసం నేను మీకు మద్దతు ఇస్తాను, మీరు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా నేనేం అడగను, నిధుల కోసం వెంటబడనని చంద్రబాబు మాటిచ్చాడు. దానికోసం ఈ క్విడ్ ప్రో కో వల్లే ఇప్పుడు ఏమీ మాట్లాడడం లేదు. ఇది విజయసాయి రెడ్డి చేసిన తీవ్రమైన ఆరోపణ. బీహార్కి ఇస్తే మాకేం అభ్యంతరం లేదు, కానీ ఆంధ్రప్రదేశ్కు ఎందుకు ఇవ్వలేదు, ఇవ్వకపోయినా మా వాళ్ళు ఎందుకు మాట్లాడడం లేదు అనే మాట ఒకటి రెండు సార్లు ఆయన మాట్లాడుతూ ఉంటాము. అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి ఉప ఉపాధ్యక్షుడు, సభాపతి స్థానంలో ఉన్న ఉపాధ్యక్షుడు ఆయన వద్దు, ఇది సరికాదు, మీరు పదే పదే ఈ ఆరోపణలు చేస్తున్నారు, అంతకుముందు పోలవరంలో కానీ ఇంకో దాంట్లో కానీ అనేక వాటిల్లో విపరీతంగా డబ్బు గల్లంతైందని ఆరోపణ విజయసాయిరెడ్డి చేస్తున్నప్పుడు వైస్ చైర్మన్ ఆయన అడిగారు, మీరు ఇట్లా ఏదంటే అది మాట్లాడకూడదు, దీనికి మీ దగ్గర ఆధారాలు సబ్స్టాన్షియేట్ చేయడానికి కావాల్సినవి ఏమైనా ఉంటే నాకు అందజేయండి, సాయంత్రం లోపల మీరు అందజేయకపోతే మీ మీద చర్య తీసుకోవాల్సి వస్తుంది అని కూడా ఆయన చెప్పారు. కానీ ఈయన కొనసాగించారు. అట్లాగే మధ్యలో మిగతా వాళ్ళు కొంచెం ఏదో వ్యంగ్య బాణాలు విసిరితే విసురులకుంటే వాటిని కూడా ఈయన అడ్డుకున్నారు, ఆవేశంగా మాట్లాడారు. ఇంకొకటి, సభాధ్యక్షుడితో సాధారణంగా ఘర్షణ పడరు, గతంలో కూడా ఒకటి రెండు సార్లు జరిగింది వెంకయ్య నాయుడు కూడా ఉన్నప్పుడు. కానీ ఈరోజు దాని మోతాదు చాలా ఎక్కువగా ఉంది. మీరు నాకు అభ్యంతరం పెట్టకండి, మీరు బడ్జెట్ మీద మాట్లాడండి, దాన్ని వదిలేసి ఈ విషయాలు రాష్ట్రంలో అవన్నీ కూడా చెప్తున్నారు అని కూడా ఆయన ఒకటి రెండు సార్లు ఆపారు. ఏదైతే మీకు క్విడ్ ప్రో కో అంటే మోదీ ప్రభుత్వం మీద చంద్రబాబును అనడం తప్ప కేంద్రాన్ని మోదీని ఎప్పుడూ ఏమీ పల్లెత్తు మాట అనని వైసీపీ ఎంపీ ఈ స్థాయిలో క్విడ్ ప్రో కో మీరు వాళ్ళు ఒక అవగాహనకు వచ్చారు, దానివల్ల ఇది జరుగుతుంది, ఇలా ఉన్నందువల్ల మీరు చంద్రబాబును వదిలేస్తున్నారు, ఈ పద్ధతిలో ఆరోపణలు చేయటం మటుకు కొంచెం వివాదాస్పదమే కాదు, రాజకీయంగా సంచలనమే. దీని వెనక కారణాలు ఏంటి, ఈ విధమైనటువంటి మలుపు యూటర్న్ దీనికి కారణం ఏంటి? ఇది నిజంగా వాళ్ళు దూరం అవుతున్నారు. ఎందుకంటే రెండు రోజుల ముందు జగన్ రావడానికి ముందు రోజే విజయసాయి రెడ్డి హోంమంత్రి అమిత్ షాను కలిసి వచ్చారు. అలాగే ఢిల్లీలో జగన్ ఈ ఈ నిరసన ప్రదర్శన ఇవన్నీ చేయడానికి అనుమతులు అంత సులభంగా రావటము, ఇవన్నీ సజావుగా జరిగిపోవటం, వాళ్ళ అండదండలు కేంద్రం అండదండలు లేకుండా జరగదనే అభిప్రాయం కూడా చాలామందికి వచ్చింది. కానీ ఇవన్నీ అయిన తర్వాత విజయసాయి రెడ్డి రాజ్యసభలో ఇలా మాట్లాడారు. కాబట్టి దీనికి దీని భావమేమి విజయసాయి అని మనం చూడాల్సి ఉంటుంది. లోక్సభలో కూడా వాస్తవానికి రామ్మోహన్ నాయుడు పౌర విమానయాన మంత్రి ఈరోజు ప్రశ్నోత్తరాలు తర్వాత వివరణలు అన్నీ ఇచ్చారు. కసరత్తు చేస్తారు కదా, చక్కగా మాట్లాడతారు. అలాగే ఎంపీ బాలశౌరి ఆయన ప్రశ్నలు అడగటము ఇదంతా కొంచెం ఆసక్తికరంగానే జరిగింది. కొన్ని ఇతర రాష్ట్రాల వాళ్ళు తమకు కూడా కావాలన్నారు, ఇది మామూలుగా జరగదు, దీనికి ఇంకా ఎక్కువ సమయం కావాలని కూడా వాళ్ళు చెప్పారు. సో లోక్సభలో ఒక విధంగా జరిగితే లోక్సభలో కూడా బాలశౌరిని కూడా ఓం బిర్లా స్పీకర్ విషయానికి కన్ఫైన్ అవ్వండి, వేరే వద్దు అన్నట్టుగా మధ్యలో చెప్పాల్సి వచ్చింది. అది మామూలు. కానీ రాజ్యసభలో విజయసాయి మాట్లాడింది మట్టుకు కాంగ్రెస్ను ఒకవైపు టార్గెట్ చేస్తూ బీజేపీని క్విడ్ ప్రోకో, తెలుగుదేశాన్ని మీరు కాపాడుతున్నారన్న స్థాయిలో మాట్లాడడం, ఇంకా అక్కడ జరిగిన ఘటనలు ఇవన్నీ, ఈ ఇంతమంది చనిపోయారు, ఇంతమంది ఇళ్ళు వదిలిపోయారు, ఈ వివరాలన్నీ కూడా చెప్పారు. వాటికి కూడా అధ్యక్షులు ఒకటి రెండు సార్లు ఆపమని చెప్పడానికి ప్రయత్నించారు. కానీ ఆయన మాటి మాటికి సమయం చూసుకుంటూ నాకు ఇంకా సమయం కూడా ఉంది, నన్ను మీరు అడ్డుకోకండి అన్న పద్ధతిలో చెప్పటం, ఇదంతా సభలో ఒక సన్నివేశం, ఒక సీన్గా మారింది. సహజంగా మీడియాలో కూడా విజయసాయి రెడ్డి మాట్లాడిన దాని మీద వ్యాఖ్యలు, సవాళ్ళు వినిపిస్తున్నాయి. ఏం జరిగింది రాజకీయంగా? నిజంగా ఇక మీదట ఇలాగే మాట్లాడతారా, లేదా ఇది ఈరోజు ఆయన ఏదో కంట్రోల్ తప్పారు అని వాళ్ళకు అనుకూలమైన వాళ్ళు కొంతమంది పెట్టారు, కాదు బాగా మాట్లాడారు చెలరేగిపోయారని కొంతమంది పెట్టారు. పూర్తి వివరాలు ఎందుకు ఇలా జరిగిందనేది మనం తెలుసుకోవాల్సిందే. తప్పకుండా కారణం ఉండి ఉండాలి. వ్యక్తిగతంగా ఆయన అలా మాట్లాడారా, వాళ్ళ పార్టీ వైఖరి ఎలా ఉందా, నిన్న నిరసనలో మాట్లాడిన దానికి దీనికి ఏమైనా కొనసాగింపు ఉందా, ఈ ట్విస్ట్ ఎక్కడ వచ్చిందో మనం చూడాలి.